VAASTHAVALU live టీవీకి స్వాగతం. మక్తల్ నియోజకవర్గం తంగిడి గ్రామంలోని ప్రాథమికోన్నత పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు పాఠశాలకు రావడానికి వెళ్ళడానికి వీలుగా అనువైన సమయంలో బస్సును నడిపించేలా చేయాలని వినతి పత్రాన్ని మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరికి అందించారు. విద్యార్థుల వినతిపై ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి సానుకూలంగా స్పందించి సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. అదేవిధంగా విద్యార్థులను అడిగి మధ్యాహ్న భోజనంపై ఆరా తీయడం జరిగింది. ఈ క్రమంలోనే అధికారులకు విద్యార్థులకు అందించే మధ్యాహ్న భోజనం పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలని, ప్రభుత్వం ఇప్పటికే ఈ విషయంలో చాలా సీరియస్గా ఉందని, మధ్యాహ్న భోజనం పట్ల నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని తేల్చి చెప్పారు. దీనిపై విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు.
ద్వారా ఆ వండేటాయనకు, పిల్లలకు, మనకు, నీకు, నాకు కూడా ఇబ్బందే. కాబట్టి ఫుడ్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ లేదు. మధ్యాహ్నం భోజనం మంచిగా పెడుతుర్రా? పెడుతురు కదా. మీకు మధ్యాహ్నం మంచిగా భోజనం పెడుతుర్రు. మీ స్కూల్ స్టార్ట్ అయిన డేనే మీకు స్కూల్ డ్రెస్సులు ఇచ్చిండ్రు. మీకు స్కూల్ డే రోజు స్టార్ట్ అయిన డేనే మీకు బుక్స్ ఇచ్చిండ్రు, ఇచ్చిరుగా. At the same time government టీచర్లు, మీ టీచర్ అమ్మా ఇట్రా, ఇక్కడ రా, ఏం పేరు?
జ్యోతి.
ఇట్రా, ఏం పేరు? ఏ ఊరు ప్రాపర్? ప్రాపర్ హిందూపూరేనా? ఈ ఈ జ్యోతి అమ్మ టీచర్ అమ్మ ఉంది కదా, మొన్న హిందూపూర్, మన హిందూపూర్ పాపనే టీచర్ అమ్మ అయింది. ఇప్పుడు ఈమె టీచర్గా చదివి కష్టపడి రావడానికి ఎన్నో బుక్కులు చదివి పాస్ అయ్యి, ఎంట్రన్స్లు పాస్ అయ్యి, డిఎస్సి రాసి ఇంత కష్టపడి వెల్ ట్రైన్డ్ టీచర్ మీ దగ్గరకు వచ్చింది.
టైం లేదు, మళ్ళీ ఆత్మకూరు పోవాలి.
వెల్ ట్రైన్డ్ టీచర్ మీ దగ్గరకు వచ్చింది. ఇటువంటి ట్రైన్డ్ టీచర్లు అందరు ఇక్కడ ఉన్నారు. ఇగో హెడ్ మాస్టర్ గారు, ఇమాం సార్ గారు ఎక్కడ ఉన్నారండి?
అయితే
ఆయన ఊరు ఆయన్ని, ఈయన టీచరే.
మళ్ళీ సార్ స్కూల్ ఒక అర్ధ గంటలా ఉంటేరా చిన్న స్కూల్ కాడ.
నీవు కొత్తగా వచ్చినావా? ఏం పేరు? ఇమామా? లాంగ్వేజ్. వీళ్ళంతా కూడా చదువుకొని పరీక్షలు, పోటీ పరీక్షలు one is to ten thousand ఉంటుంది నా లెక్కల. అంత పోటీ పరీక్షలు చదువుకొని రాసి మీకు పాఠాలు చెప్పడానికి వచ్చారు. కాబట్టి ఇటువంటి ట్రైన్ టీచర్లు చెప్పే పాఠాలు మీరు శ్రద్ధగా విని మీ ఊరికి మంచి పేరు తీసుకొచ్చి మీరు చదువుకున్నప్పుడే సొసైటీ మొత్తం, అంటే సొసైటీ అంతా కూడా చదువుకున్నోనికే గౌరవిస్తుంది. ఆ టీచర్ అమ్మ ఆడుంటే ఎందుకు పిలిచినా అందరూ ఎందుకు పిలవలే? చదువుకున్నది కాబట్టి. ఆమె చదువుకున్నది కాబట్టి మీ అందరికి చదువు చెప్తుంది. కాబట్టి మీరు కూడా ఆమెలాగా చదువు మంచిగా నేర్చుకొని బయట ప్రపంచంలో మీకు గౌరవం దొరికినప్పుడు మీకుగా సంతోషపడేది. మీకు చదువు చెప్పిన టీచర్ అమ్మలు, టీచర్లకు అంతా కూడా గర్వంగా ఉంటుంది. కాబట్టి చదువు అనేది ఉద్యోగం కోసం కాదు, చదువు అనేది ప్రపంచం ఏంటో తెలుసుకోవడానికి. What is the world, what is the world? అది చదువుకున్నానికి చిన్న గ్లోబే, చదువుకున్నానికి గ్లోబే, చదువులోనికి అది భూమి నెత్తి మీద బండ అది, అందుకేం అర్థం కాదు, అవునా కదా? చదువుకున్నానికి అది గ్లోబ్, వాడు ఏమని చేయగలుగుతాడు?
చదువుకున్నావు కాబట్టి నువ్వు బస్సు నీ పేరు చూసి ఎక్కుతావు, చదువుతావు కాబట్టి ఫ్లైట్ ఎక్కుతావు, చదువుతావు కాబట్టి ట్రైన్ ఎక్కుతావు, చదువుతావు కాబట్టి గ్లోబ్లో ఎన్ని దేశాలు ఉన్నాయి, ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఎన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి, ఎన్ని క్యాస్ట్ ఉన్నాయి, లేదా యూత్ ఎంత ఉన్నారు, లేదా అప్పర్ హ్యాండ్ ఎంత ఉన్నారు, వైట్ హౌస్ ఏంది, అమెరికా ఏంది, జపాన్ ఏంది, ఇండియా ఏంది, మొత్తం భారతదేశ చరిత్ర ఏంది, ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, మన తెలంగాణలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చదువుకున్నోడు స్వతహా సహజ సిద్ధంగా చదివి నేర్చుకోవడానికి పనికొస్తుంది. అవన్నీ.